Hi, hello, welcome back to T V twenty one The Better Choice. నేను pushpa. ఇవాళ టాపిక్ ఏంటి అంటే inner voice గురించి మనం ఇవాళ తెలుసుకుందాం. ఓకేనా అండి? ప్రతి ఒక్కరికి inner voice ఉంటుంది, ప్రతి ఒక్కరికి అంతరాత్మ మాట్లాడుతూనే ఉంటుంది. ప్రస్తుతం ఇప్పుడు నేను మీ ముందర మాట్లాడుతున్నాను, నేను నాతో కూడా మాట్లాడుకుంటా, అలాగే మీరు మీతో కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. మీ మనసు మీరు ఏదో మీ పని, రోజువారీ పని మీరు ఏం చేస్తూ ఉన్నా కూడా మీ అంతరాత్మ మీలో ఉన్న మీరు మీతో మాట్లాడుకుంటూనే ఉంటారనమాట. ఏదో ఒకటి చెప్తూనే ఉంటారు. అది పాజిటివ్ వేలో ఉండొచ్చు, నెగటివ్ భయాలకు సంబంధించింది ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు, ఇతరులకు సంబంధించిన విషయాలు ఉండొచ్చు, ఏవైనా ఉండొచ్చు. మీ అంతరాత్మ మీలోని మీరు మీతో మీరు మాట్లాడుకుంటూనే ఉంటారన్నమాట. అయితే ఈ inner voiceలో కాన్వర్జేషన్ ఎలా నడుస్తోంది, ఎలా సాగుతోందనేది మనం గమనించాలి. దీన్నే ఓషో ఏమంటారంటే ఎరుకతో ఉండాలి మన మనసుని, మన మనసు దీన్ని మరొకలా చెప్పాలంటే ఆ inner voice అనేది ఏంటి, ఆ ఇన్నర్ టాక్, సెల్ఫ్ టాక్ అనేది ఏంటి అంటే ఓషో మాటల్లో చెప్పాలి అంటే మీ మనసు, మీ మనసు ఏ విధంగా పోతోంది, మీరు ఎరుకలో ఉండాలి అని చెప్తూ ఉంటారు ఓషో అన్నమాట. ఈ ఎరుక సాధించడం మీకు తొలి దశలో, మీరు ఆధ్యాత్మిక మార్గంలోకి గనక వచ్చిన తొలి దశ అయితే గనక ఎరుకలో ఉండడం కొంచెం కష్టంగా అనిపిస్తుంది. మనం ఎరుకలో ఉండలేమన్నమాట. నేను కూడా ఈ ఓషో పుస్తకాలు చదువుతున్నప్పుడు ఎరుకలో ఉండటం ఎలాగా అని చెప్పేసి నేను కూడా కొంచెం తికమక పడ్డాను. కొన్నాళ్ళు సమయం పట్టిందనమాట నాకు. బట్ నేను సమయం గడవంగా గడవంగా ఎరుకలో ఉండటం నాకు అర్థమైంది. ఇప్పుడు ఇమ్మీడియట్గా చూడండి, మీరు ఎరుకలో ఉన్నట్లయితే మీరు ఏదో మీ రోజువారీ పని చేస్తున్నారు. మీ మైండ్ అంటే మీ మనసు, మీ మనసు కొన్ని నెగటివ్ విషయాలు మీకు షేర్ చేస్తుంది అనుకోండి. ఒక ఎక్స్ అనే పర్సన్ గురించో, ఫ్యామిలీ మెంబర్స్ గురించో, డబ్బు గురించో, జాబ్ గురించో, ఏదో ఒక టాపిక్ గురించి అది మిమ్మల్ని నెగటివ్ వేలో తీసుకువెళుతోంది అనుకోండి కాసేపు. ఇప్పుడు మీరు వెంటనే ఏం చేయాలి, ఆ ఆలోచనని మీరు ఆల్రెడీ గమనించారు. ఇప్పుడు గమనించిన తర్వాత దానికి చెప్పాలి, నో నో నో, ఇలా కాదు. ఏదైనా భయాన్ని క్రియేట్ చేస్తుంటే భయపడాల్సిన అవసరం లేదు. లేదా ఇతరుల గురించి ఏదైనా నెగటివ్ అది మనతో మాట్లాడుతూ ఉంటే నో, ఇలా కాదు, మీ అభిప్రాయం అది, నీ అభిప్రాయం అలా కాదు, మంచి వేలో మీరు దానికి మీరు చెప్పొచ్చు. ఓకేనా అండి? మీరు అది భయపడుతోంది అనుకోండి, భయపడాల్సిన అవసరం లేదని చెప్పచ్చు. నెగటివ్ వేలో కాన్వర్జేషన్ జరుగుతుంది అనుకోండి, మనం వాళ్ళ గురించి అంత నెగటివ్గా థింక్ చేయక్కర్లేదు, అది not necessary అని మనం దానికి చెప్పచ్చు. అలాగే దానికి ఇంకో విషయం చెప్పచ్చు అండి, మీ inner voice లేదా మీ మనసుకు చెప్పచ్చు, మనం ఈ టాపిక్ కాదు, మనం ఒక మంచి విషయాన్ని, మన భవిష్యత్తుకు ఉపయోగపడే విషయాన్ని మనం తెలుసుకుందాం, దాని మీద మనం కాన్సన్ట్రేట్ చేద్దాం అని కూడా మీరు దానికి గైడ్ చేయొచ్చు. ఇప్పుడు ఏమవుతుంది, ఆలోచన దిశ మారుతుందనమాట. అంటే డైవర్ట్ చేశారు మీరు.
ఓకేనండి. సపోజ్ ఎగ్జాంపుల్, ఒక ఎగ్జాంపుల్ ఇచ్చి నేను ఈ వీడియోని క్లోజ్ చేస్తానండి. చిన్న పిల్లాడున్నాడు, ఒక నాలుగు సంవత్సరాల వయసున్న పిల్లాడున్నాడు. ఆ పిల్లాడు మీ దగ్గరకు వచ్చాడు. ఆ పిల్లాడెవరు? మీ మనసు. మీరేమో మీరు, ఆ చిన్న పిల్లాడు వచ్చి మీ మనసు. ఆ పిల్లాడు వచ్చి మిమ్మల్ని ఐస్ క్రీమ్ అడుగుతూనే ఉన్నాడు అన్నమాట. ఐస్ క్రీమ్ తినకూడదు, ఆ పిల్లాడికి జలుబు చేసింది, లేదా మంచిది కాదు కదండి. మంచిది కాదన్నప్పుడు మనం ఇవ్వం కదా. చిన్న కుర్రాడు మనల్ని ఐస్ క్రీమ్ అడుగుతూనే ఉన్నాడు. ఇప్పుడు మనం ఏం చేయాలి? ఆ అబ్బాయిని డైవర్ట్ చేయాలి. వేరే ఏదైనా ఒక బొమ్మ గీయమనో, లేకపోతే ఏబిసిడీలు రాయమనో, ఇంకేదైనా ఒక తనకి ఇంట్రెస్టింగ్గా ఉండే విషయాన్ని మనం నేర్పించవచ్చు. ఆ అటువైపుగా మనం మళ్ళించినప్పుడు, లేదా ఐస్ క్రీమ్ అడిగినప్పుడు అది ఇవ్వకుండా హెల్దీ అయినది ఏదైనా మనం ఇవ్వచ్చు. లేదా తన మూడ్ని మరొకలాగా మనం డైవర్ట్ చేయొచ్చు. కాసేపు మొక్కలు చూపించడం కానీ, ఏదైనా బొమ్మలు ఇచ్చి కానీ మనం దాన్ని డైవర్ట్ చేయొచ్చు. చేయొచ్చా లేదా అండి? ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు చిన్నపిల్లాడు వచ్చి అమ్మని అడగంగానే, ఐస్ క్రీమ్ అడగంగానే ఇచ్చేస్తుందా? ఇవ్వదు కదండి. ఏదో నాలుగు మాటలు చెప్పి డైవర్ట్ చేస్తుంది. అలాగ మీరు డైవర్ట్ చేసినట్లయితే, మీ మనసుని గనక డైవర్ట్ చేస్తే మీరు ఇప్పుడు మీకు ఎరుక అనేది క్రమక్రమంగా అలవాటవుతుంది. మీ లోపలున్న అంతరాత్మ, మీ మనసు ఎటువైపుగా పోతుందో మీరు కాపలా కాయాలి. మీ కాన్షియస్ మైండ్, సబ్కాన్షియస్ మైండ్ గురించి మనం ఇదివరకటి వీడియోల్లో మాట్లాడుకున్నాము. ఎవరైనా చూడకపోతే ప్లేలిస్ట్ క్లిక్ చేసి వెళ్ళి చూడండి. మనం ఫ్యూచర్లో కూడా మరిన్ని వీడియోలు conscious, subconscious, super conscious mind గురించి మనం మాట్లాడుకుందాం. రహస్యం పుస్తకం గురించి మాట్లాడుకుందాం. మరిన్ని చక్కటి విషయాలు మనం మాట్లాడుకుందాం. ఇవాళ మనం ఏం మాట్లాడుతున్నాం? ఎరుకతో ఉండటం ఎలాగా, మన మనసుని ఎటువైపు మనకి మన ఫ్యూచర్ ఉంది, ఎటువైపు మన అభివృద్ధి ఉందో అటువైపే వెళ్ళేలా చేయటం ఎలాగా అనేది మనం తెలుసుకున్నాం అన్నమాట. అంటే మనకు ఒక ఆలోచన వస్తుంది, మనం పనిలో ఉన్నాము, దాని ఆలోచన మనకు వచ్చింది. ఆలోచన మంచిదా కాదా మనం సెక్యూరిటీ గార్డ్ లాగా అక్కడ ఉండి కాపలా కాయాలి. ఓకేనా అండి? అర్థమైందని నేను అనుకుంటున్నా. ఎగ్జాంపుల్ కూడా ఇచ్చాను. చిన్న పిల్లాడు ఐస్ క్రీమ్ అడిగినప్పుడు అమ్మ డైవర్ట్ చేసినట్లు మనం డైవర్ట్ చెయ్యాలి మన మనసుని అనేది తెలుసుకున్నాం. మరిన్ని ఇలాంటి చక్కటి విషయాలు రాబోయే ముందు ముందు వీడియోల్లో మనం తెలుసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఏం చేయాలి తెలుసు కదా? లైక్ చేయడం, కామెంట్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకూడదు. T V twenty one the better choice.